శ్రీ బ్రహ్మాండపురాణం తీర్థకాండ 5వ అధ్యాయములో అంజనాచలం గురించి చెప్పబడియున్నది. పూర్వము వానరాజు కేసరి అనే రాక్షసుడు పుత్రుని కొరకు మహాశివునిని పూజించెను. ఆ పూజకు ప్రసన్నుడైన మహాశివుడు ప్రత్యక్షమయ్యి పుత్రిక కలుగును అని ఆశీర్వదించెను. అంజన చక్కటి రూపమున జన్మించెను. అంజన సౌందర్యవంతురాలు మరియు దైవభక్తి కలిగిన గుణవంతురాలు. యుక్త వయసుకి వచ్చిన అంజనకు వానర యోధుడైన కేసరితో వివాహము జరిగెను.
అంజనకు దీర్ఘకాలంగా సంతానము లేక మనోవ్యధకు లోనయ్యెను. పుత్ర సంతానము కొరకు తపము చేయుటకు నిశ్చయించుకొనెను.
అంజన సంతానము కొరకు తపము ఆచరించెను. అంజన తపస్సుకి ప్రసన్నుడైన యమధర్మరాజు అంజనకి ఈ విధముగా తెలిపెను. ఓ అంజన, నీవు వెంకటాచల పర్వతమున ఆకాశగంగ తీర్థ సమీపమున తపము ఆచరించినచో శుభము కలుగును అని తెలిపెను. యమధర్మరాజు తెలిపిన విధముగా అంజనాదేవి వెంకటాచల పర్వతమున ఆకాశగంగ సమీపమున తపము ఆచరించెను. అంజన కఠోరమైన తపస్సు చేయసాగెను. ఆహారం భుజించక అలా తపస్సులో లీలమైన అంజనను వాయుదేవుడు గమనించెను. ప్రతిరోజు అంజనకు తన వాయుశక్తితో అంజన చేతిలో ఒక ఫలము పడునట్లు చేయచుండెను. అంజనాదేవి ప్రతిరోజు ఆ ఫలమును భుజించుచుండెను. ఒకానొక సమయమున శివపార్వతులు వెంకటాచల పర్వతమున విహరించుచుండెను. అలా శివపార్వతులు విహరిస్తుండగా రెండు మర్కటములు ఆడుకోవడం గమనించెను. శివపార్వతులు మర్కట రూపమున విహరించసాగెను. ఆ సమయమున మహాశివుని నుంచి ఒక దివ్యశక్తి వెలువడినది. అది గమనించిన వాయుదేవుడు ఆ మహాశక్తిని అంజన చెంతకు చేర్చెను. తన చేతిలోకి చేరిన ఆ మహాశక్తిని అంజన స్వీకరించినది.
అంతటా ఆకాశవాణి అంజనతో ఇలా పలికెను. ఓ అంజనా, మహాశివుని శక్తితో నీవు గర్భము దాల్చెను. నీ గర్భమున జనించు శిశువు ఒక మహాయోధుడయ్యెను. మహావిష్ణు అవతారమయ్యిన శ్రీరాముని బంటుగా యుండి రావణవధకి కారకుడయ్యెను. ఒకానొక శుభ సమయమున అంజనకు దైవప్రసాదితుడైన ఆంజనేయుడు జన్మించెను.
ఒకానొక రోజు ఆంజనేయుడు ప్రాతఃకాలమున ఉదయించు సూర్యభగవానుని చూసి ఫలము అనుకొనెను. ఆ ఫలమును భుజించుటకు ఆంజనేయుడు సూర్యుని వైపు కదిలెను. అంతటా ఆంజనేయుడు సూర్యభగవానుని తన చేతితో పట్టుకొని విడువక భుజించుటకు యత్నించెను. అది గమనించి కలవరం చెందిన బ్రహ్మదేవుడు తన బ్రహ్మాస్త్రం ప్రయోగించెను. ఆ శక్తివంతమైన బ్రహ్మాస్త్రము వలన ఆంజనేయుడు మూర్ఛితుడై నిద్రించెను. అంతటా కోపోద్రిక్తురాలైన అంజనాదేవి బ్రహ్మదేవునిని మరియు ఇతర దేవతలను శపించెను. అంజనాదేవిని శాంతపరచుటకు బ్రహ్మదేవుడు మరియు ఇతర దేవతలు ఆంజనేయునికి శక్తి ప్రసాదించెను. బ్రహ్మదేవుడు ఈ వెంకటాచలమునకు అంజనాచలము అని పిలిచెదరు అని ఆశీర్వదించెను.